నమస్తే, welcome to Aadhan. నేను మురళి. ఇప్పుడు మీరు చూసినటువంటి వీడియో మావోయిస్టులకు భద్రతా బలగాలకు కాల్పుల తర్వాత 10 మంది మావోయిస్టులు హతమైన తర్వాత అక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాలు గిరిజనుల తరహాలో చేసినటువంటి నృత్యం వారు ఆనందంలో చేశారు. దీనికి సంబంధించినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దండకారణ్యంలో అసలు ఏం జరుగుతోంది, ఆ స్థాయిలో ఆనందంగా వారు చిందులేయడానికి గల కారణం ఏంటి అని అంటే, దండకారణ్యంలో ఎప్పుడూ కూడా ఒక రకమైనటువంటి పరిస్థితి ఉంటుంది. యుద్ధ వాతావరణమే అక్కడ నెలకొని ఉంటుంది. భద్రతా బలగాలు ఎప్పుడూ కూడా కూంబింగ్ నిర్వహిస్తూ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి చిన్న చితగా ఇన్ఫర్మేషన్ తోటి ఎవరో ఒకళ్ళు మావోయిస్టులు ఎదురవటం, ఎదురుకాల్పులు చోటు చేసుకోవటం, అక్కడ ఉన్నవారు హతమవటం, డంపింగ్లు కూడా ఫైండ్ అవుట్ చేయటం, ఇతరత్ర అన్నీ కూడా బయటపడుతూ ఉంటాయి. రీసెంట్గా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించి సుక్మా జిల్లా కుంటా పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్నటువంటి భీకర కాల్పుల్లో మావోయిస్టులకు భద్రతా బలగాలకు జరిగినటువంటి కాల్పుల్లో 10 మంది మావోయిస్టులు హతమయ్యారు. దండకారణ్యంలో పరిస్థితి ఎప్పుడూ కూడా అదే విధంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి గిరిజనులు చెప్పినటువంటి మాట, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ని మేము ఫేస్ చేస్తూ ఉంటాం. mulugu జిల్లాలో పోలీస్ ఇన్ఫార్మర్లు అనేటువంటి నెపంతో మావోయిస్టులు ఇద్దరిని నరికి చంపారు. ఉయికా రమేష్, ఉయికా అర్జున్ అనేటువంటి ఇద్దరిని కూడా నరికి చంపడం జరిగింది మావోయిస్టులు. గతంలో చోటు చేసుకున్నటువంటి మావోయిస్టులు చనిపోయినటువంటి విధానానికి సంబంధించి వీరే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, మేము చాలాసార్లు వీళ్ళకి చెప్పాము, అయినా కానీ వీళ్ళ తీరు మారలేదు, అందుకే మేము ఈ చర్యకు పాల్పడాల్సి వచ్చిందని మావోయిస్టులు ఒక లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. అందులో ఉయికా అర్జున్ అనేటువంటి వ్యక్తికి పెళ్ళైంది, ఒక ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు, భార్య రోధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మా హస్బెండ్ ఎప్పుడూ కూడా అటువంటి వాటికి పాల్పడలేదు, నాకు ఎక్కడ కూడా అనుమానం రాలేదు, మావోయిస్టులు చర్యను కూడా ఇది కరెక్ట్ కాదు అనేటువంటి మాట చెప్తున్నారు. ఆయన ఇన్ఫార్మర్ ఎక్కడ కావాలంటే ఆయన మొబైల్స్ కానీ మీరు చెక్ చేసుకోండి, ఎక్కడా లేదు, మావోయిస్టులు పొరపాటు పడ్డారా అని ఆమె గుండె లవిసేలా రోధిస్తున్నప్పటికీ కూడా దండకారణ్యంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితే ఉంటుంది. మావోయిస్టులు గిరిజనుల సహకారంతో కార్యకలాపాలకు పాల్పడేది కానీ, లేకపోతే గిరిజనుల తరహాలో వాళ్ళు కూడా గిరిజనుల్లో కలిసిపోయి ప్రజానీకంలో కలుస్తూ కూడా అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి టౌన్కి అడవిలో కూడా రాకపోకలు సాగిస్తూ ఉండేవాళ్ళు.
మావోయిస్టులకి అడవులో సహాయం చేసేది అడవుల్లో ప్రధానంగా గిరిజనులే సహాయం చేస్తారనేటువంటి దీనికి సంబంధించి భద్రతా బలగాలు కావచ్చు, అక్కడ గిరిజనుల్లో ఉండేటువంటి వాళ్ళని ఇన్ఫార్మర్లుగా మార్చుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు ఇప్పుడు ఎక్కడెక్కడ ఉన్నారు అనేటువంటి దానికి సంబంధించి కూడా కూంబింగ్ నిర్వహించి మట్టుబెట్టేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. దండకారణ్యంలోనే ఎందుకు ఈ విధంగా చోటు చేసుకుంటుంది? పర్టికులర్గా కుంట, వాజేడు, అలాగే వెంకటాపురం ఈ పరిధిలో ఎక్కువగా కూడా ఛత్తీస్గఢ్కు సంబంధించి అలాగే ఒడిశా సరిహద్దులకు సంబంధించి కూడా ఎందుకు అక్కడ అటువంటి పరిస్థితులు ఉంటాయి అని అంటే మావోయిస్టులు ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటారు. ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంలోకి ఈజీగా వెళ్ళటానికి అడవులనే వాళ్ళు మార్గంగా ఎంచుకుంటారు. మనం రహదారుల వెంట ఏ విధంగా బస్సుల్లో రైళ్లలో వెళ్తామో వారు అదేవిధంగా అడవుల గుండా ప్రతి చెట్టు చేమ కూడా దాటుకుంటూ అన్నీ వాళ్ళకి బాగా నోటెడ్గా ఉండేటువంటి సిచ్యువేషన్స్. అక్కడి నుంచే వాళ్ళ కార్యకలాపాలు కావచ్చు, ఇతర రాష్ట్రాల్లోకి విస్తరించడం కావచ్చు, లేకపోతే ట్రాన్స్పోర్టేషన్ని వాళ్ళు తక్కువగా యూజ్ చేస్తూ అడవుల గుండానే రోజుల తరబడి వాళ్ళు వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కేంద్ర బలగాలు పర్టికులర్గా దండకారణ్యానికి సంబంధించి ఛత్తీస్గఢ్, ఒడిశా, తెలంగాణ, ఆంధ్ర సరిహద్దుల్లో ప్రధానంగా కూంబింగ్కి సంబంధించి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఎందుకు ఆ విధమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి అని అంటే ప్రజా సమస్యలకు సంబంధించి మేము పోరాడుతున్నామని మావోయిస్టులు చెబుతూ ఉంటారు. గిరిజనుల అణిచివేత కావచ్చు, లేకపోతే అటవీ సంపదను దోచుకుంటున్నారని కావచ్చు, ప్రభుత్వాలు నిరుద్యోగుల పట్ల ఇటువంటి నిర్లక్ష్యం వైఖరి అవలంబిస్తున్నాయని రకరకాలైనటువంటి పరిస్థితులకు సంబంధించి దక్షిణ భారతదేశంలో ప్రధానంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్ర సరిహద్దులు, ఒడిశా ఈ ప్రాంతాల్లో ఎక్కువగా ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. దాదాపుగా దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళే నార్త్లో కూడా పేరు మోసినటువంటి మావోయిస్టులుగా కొన్నేళ్ల పాటు సేవలు అందిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఆ మావోయిస్టులు మేము సేవ చేస్తున్నాం ప్రజలకు అనేటువంటి రీతిలో ఎప్పుడూ చెప్తూ ఉంటారు. గతంలో నక్సలైట్లు అనేవాళ్ళు, ఇప్పుడు వాళ్ళని మావోయిస్టులు అని పిలుస్తున్నారు. సో ప్రజల కోసమే మేము ఎన్ని ఉద్యమాలు చేసినా అని. కానీ ప్రభుత్వాలు ఒకటే చెప్తూ ఉన్నాయి, మీరు జనజీవన స్రవంతిలో కలవండి, ప్రజాస్వామ్య తరహాలో పోరాటం చేయండి అన్నా కానీ వినిపించుకునేటువంటి సిచ్యువేషన్స్ అయితే అక్కడ లేవు. ఎందుకు మరి మావోయిస్టులు ఆ తరహాలో బయటికి రాకుండా అక్కడే చేస్తున్నారు అని అంటే బాహాటంగా బయటకు వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి పరిస్థితులు లేవు కాబట్టి మేము గన్ పట్టుకొని తుపాకీతోనే మేము మా ఉద్యమాన్ని మేము ముందుకు తీసుకెళ్తామనేటువంటి మాట అయితే చెప్తున్నారు. దండకారణ్యాల్లో ఎప్పటికప్పుడు కూడా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. గిరిజనులైతే ఇటు పోలీసులకి ఇటు మావోయిస్టులకు మధ్య మేము నలిగిపోతున్నామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా చేస్తున్నాయనంటే అభివృద్ధికి ఆటంకం కలిగిస్తున్నారు వాళ్ళు, మేమేం చెయ్యాలి, ఎంతవరకు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోండి. మావోయిస్టులు చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే మేము జనజీవన స్రవంతిలో కలిసిపోయినా లేకపోతే ఒకవేళ లొంగిపోయినా కానీ పునరావాసం కల్పిస్తారు, అంతా బాగానే ఉంది. మేము చచ్చేంత వరకు కూడా మమ్మల్ని కూడా పోలీస్ ఇన్ఫార్మర్లుగా వాడుకుంటూ మళ్ళీ జనజీవన స్రవంతిలో కలవకుండా ఉన్నటువంటి మావోయిస్టులకి వీళ్ళకి మధ్య మాజీలుగా ఉంటూ మేము ఇటు జనంలోనూ కలవలేక అటు తిరిగి మళ్ళీ వెనక్కి మావోయిస్టులుగా మేము ఉండలేక చంపేస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి మాకు. అందుకే అటు ఇటు కాకుండా ఎటో ఒకవైపు ఉండాలని డిసైడ్ అయినప్పుడు మేము ఎంచుకుంది మావోయిస్టులుగానే ఉండిపోవాలి, చచ్చేంతవరకు ఎలాగో వచ్చాం కాబట్టి చచ్చేంతవరకు ఇక్కడే ఉంటామనేటువంటి మాట. మరి ప్రభుత్వాలు చెప్తున్నటువంటి మాట అబద్ధమా, లేకపోతే నిజంగానే లొంగిపోయినటువంటి వారికి కొన్ని ఎకరాల భూమి, అలాగే జనజీవన స్రవంతులు కలిసిపోయారు కాబట్టి వారికి ఉపాధి అవకాశాలు, లేకపోతే కొంత డబ్బు కూడా ఇచ్చి ఎస్ బ్రతకండి అని చెప్తున్నప్పటికీ కూడా అడుగడుగునా పోలీసులు వేధిస్తున్నారు అనేటువంటి మాటే మావోయిస్టులు పదే పదే చెప్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరి ఎందుకు ఈ విధంగా జరుగుతోంది, మరి దీనికి ఒక సొల్యూషన్ లేదా అని అంటే ఇప్పటికీ కూడా మావోయిస్టులు క్లియర్గా చెప్తుంది ఒకటే, మేము వచ్చాము అని అంటే ఇక్కడే చచ్చిపోవటం, మా కుటుంబాలని కూడా తీసుకెళ్ళిపోతున్నాం అని కానీ భవబంధాలని వదిలిపెట్టుకొని వెళ్లాల్సి వస్తుందనేటువంటి మాటే చెప్తున్నారు తప్ప తిరిగి మేము వెనక్కి రాము, మేము వెనక్కి వస్తే మమ్మల్ని బ్రతకనివ్వరు అనేటువంటి మాట. సరే, మావోయిస్టులుగా మారేటువంటి సంఖ్యని ప్రభుత్వం ఏమైనా తగ్గించగలుగుతోందా అంటే లేదు. ఇటు ఉన్నటువంటి గిరిజనులు పోలీసుల అణచివేత కారణంగానే, ప్రభుత్వాలు మమ్మల్ని పట్టించుకోకపోవటం కారణంగానే, మాకు ఉపాధి అవకాశాలు లేక అటు మావోయిస్టులకు ఇటు జనజీవన స్రవంతి టౌన్కి ప్రజలకి దగ్గరగా మేము కలవలేక నానా ఇబ్బందులు పడుతున్నాం కాబట్టి మావోయిస్టులు ఇచ్చేటువంటి తృణమో పణమనే మాకు మంచిగా ఉంటుంది, వారే మమ్మల్ని ఆదుకుంటున్నారని కొంతమంది గిరిజనులు చెప్తున్నారు. అందరూ కాకపోయినప్పటికీ కూడా ఇటు పట్టణాలకి టౌన్కి వచ్చి బ్రతకలేక, అటు అడవుల్లోనూ పూర్తి స్థాయిలో సంతృప్తిగా ఉండలేక నరకం అనుభవిస్తున్నామని పర్టికులర్గా దండకారణ్యంలో ఉన్నటువంటి గిరిజనులు అయితే చెప్తున్నారు. మావోయిస్టులకు ఎన్నిసార్లు చెప్పినప్పటికీ, ఎన్ని రకాల పిలుపునిచ్చినప్పటికీ కూడా వారు లొంగిపోనటువంటి పరిస్థితి అయితే ఉంది. చూద్దాం, ఇటువంటి తరహా ఘటనలు కావచ్చు, లేకపోతే ఏమైనా కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా పూనుకొని ఇటు గిరిజనుల్ని పోలీస్ ఇన్ఫార్మర్లుగా ఉన్నటువంటి వాళ్ళనైనా లేకపోతే మావోయిస్టులకు ఇప్పటికైనా సరే క్లియర్ కట్గా పిలుపునిచ్చి ఏదైనా పరిష్కారం చూపిస్తే బాగుండేది అనేటువంటి మాట అయితే చెప్తోంది. కేంద్ర ప్రభుత్వం అయితే కంప్లీట్గా మావోయిస్టుల్ని తుడిచి పెడతాం అనేటువంటి మాటకి ఇంకా ఆగ్రహం చెంది వారు ఇంకా దాడులకు కావచ్చు, లేకపోతే బాంబ్ బ్లాస్టింగ్లు కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఘటనలకు పాల్పడుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. వీటన్నిటికీ మూల్యమైతే చెల్లించుకోక తప్పదు అని మావోయిస్టులు చెప్తున్నప్పటికీ కూడా ఇటు ఎవరూ కూడా తగ్గనటువంటి పరిస్థితి. మధ్యలో ఉన్నటువంటి గిరిజనుల్ని కాపాడేది ఎవరు అనేటువంటి ఒక క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది. చూద్దాం, ప్రభుత్వాలు ఇటు మావోయిస్టుల గురించి ఆలోచిస్తుందా, మధ్యలో ఉన్నటువంటి గిరిజనుల గురించి ఆలోచిస్తుందా, జనజీవన స్రవంతి గురించి ఆలోచిస్తుందా, వాళ్ళ భద్రత గురించి ఆలోచిస్తుందా అనేది కూడా చూడాల్సి ఉంది.